బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న Prithvi mother అయితే ఎంట్రీ అయిపోయారు. ఇక Prithvi mother ఎంటర్ అయ్యాక విష్ణుప్రియ కోసం ఏం మాట్లాడుతుంది, ఏమంటుంది అన్న సస్పెన్స్ కూడా క్లియర్ చేసేసి, హౌస్లో నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం చెప్తావా అమ్మా అని అడిగితే, నాకైతే విష్ణుప్రియ ఇష్టం కన్నా ఎంతో బాగా మాట్లాడుతుంది, నీ మంచి కోరుకుంటుంది, మిగతా హౌస్మేట్స్ అందరిలో నాకు విష్ణువే చాలా నచ్చుతుంది అని చెప్పేసరికి పృథ్వీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.
హౌస్
ఇక యశ్విని నిఖిల్ పేర్లు అయితే ప్రస్తావించిందే లేదు. ఇక యశ్వినికి అయితే దూరంగా ఉండమని ఇండైరెక్ట్గా హింట్స్ అయితే ఇస్తూ కనిపించేసింది. ఏది ఏమైనా విష్ణుప్రియ కష్టానికి తగ్గ ఫలితం పృథ్వీ మదర్ నుండి దొరికిపోయిందని చెప్పుకోవచ్చు. తనకి గోరుముద్దలు తినిపిస్తూ ఎంతో చక్కగా ముద్దులాడుతూ కూడా కనిపించేసింది. తల్లి లేని లోటుని పృథ్వీ మదర్ అయితే తీరుస్తూ కనిపించిందనే చెప్పుకోవాలి. ఇప్పటిదాకా వచ్చిన హౌస్మేట్స్ ఫ్యామిలీస్ అందరిలో కూడా పృథ్వీ మదరే ఎక్కువగా విష్ణుప్రియతో మంచిగా కనిపించింది. మొత్తానికి విష్ణు కూడా పృథ్వీ మదర్ కంపెనీని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చేసింది. ఇలా అయితే ఇక హౌస్మేట్స్ అందరూ కూడా ఎంతో హడావిడిగా ఉంటే అంతలోనే గౌతమ్ బ్రదర్ కూడా ఎంటర్ అవుతూ కనిపించేశాడు హౌస్ లోపలికి.